Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము పొంతి పిలాతు రాసిన ఒక సీక్రెట్ లెటర్ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మెయిన్ కంటెంట్లోకి వెళ్లే ముందు Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అయితే ప్రియులారా, ఇక మనము విషయంలోనికి కనుక వెళ్తే యేసుక్రీస్తు ప్రభులు వారు చనిపోయిన తర్వాత అతనికి మరి ఎందుకు మరణశిక్ష విధించాల్సి వచ్చింది, అతని ట్రయల్ అనేది ఎట్లా జరిగింది అనేది వివరిస్తూ అతనికి యేసుకు మరణశిక్ష విధించిన పొంతి పిలాతు అప్పటి రోమా చక్రవర్తి అయిన టైబీరియస్ కు రాయబడిన ఒక లేఖ ఒకటి తర్వాత కాలంలో బయటపడింది. అయితే ఈ వీడియోలో మనము ఆ లేఖలో ఉన్న కంటెంట్స్ ఏంటనేది మనం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఆ లేఖలో యేసుక్రీస్తు ప్రభువుల వారు ఎలా ఉండేవారు, అతని ముఖ కోలికలు ఎలా ఉండేవి అన్న వర్ణనను కూడా పొంతి పిలాతు ఇచ్చారు. ఇది చాలా ఆసక్తికరమైన అంశం. ఎందుకంటే నాలుగు సువార్తలలో ఎక్కడ కూడా యేసు ఎట్లా ఉండేవారని ముఖ రూపం అనేది వర్ణించబడలేదు. ఈ లెటర్ ద్వారా మనకు తెలుస్తుంది. అంత మాత్రమే కాక ఈ వీడియోలో ప్రియులారా మనం కనుక గమనించినట్లయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు అనేవారు చాలా ప్రభావవంతమైన వ్యక్తి. అయితే పొంతి పిలాతు యేసుక్రీస్తు ప్రభులు వారిని ఇన్వెస్టిగేట్ చేసేటప్పుడు ఆ కేసుని ఎక్కడా కూడా ఆయనతో రూఢీగా ప్రవర్తించలేదు. చాలా సాఫ్ట్ కార్నర్తో ఆయన వ్యవహరించాడు. మరి అంత సాఫ్ట్ కార్నర్తో పొంతి పిలాతు యేసుతో వ్యవహరించడానికి కలిగిన కారణాన్ని కూడా మనం తెలుసుకుందాం. అయితే పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో ఇజ్రాయేలు దేశంలో జరిపిన త్రవ్వకాలలో, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు జరిపిన త్రవ్వకాలలో ఒక రాయ ఒకటి బయటపడింది. దాన్ని the pilate stone అని పిలుస్తారు. ఆ రాతి మీద పిలాతు రాసిన కొన్ని శాసనాలు కూడా బయటపడ్డాయి. Pontius Pilate governor of Judea అని దాని మీద రాయబడి ఉంది. ఆ సంతకముతో అది రాయబడి ఉంది. అంటే పొంతి పిలాతు యూదా గవర్నర్ అని. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు కాలంలో జరిగిన సంఘటనలు వాస్తవము అని, పొంతి పిలాతు అనే వ్యక్తి ఏదో కథలో చెప్పబడిన వ్యక్తి కాదు, నిజంగానే చరిత్రలో ఉన్నాడని దాని ద్వారా రుజువు అవుతా ఉంది అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే ప్రియులారా, మనము లెటర్లోని మెయిన్ కంటెంట్స్లోకి వెళ్లే ముందు అసలు ఆ పిలాతు ఎందుకు యేసు పక్షాన ఒక సాఫ్ట్ కార్నర్తో మాట్లాడాడు ఆ సందర్భంలో అనేది మనం తెలుసుకుందాం. ఎందుకంటే రోమా మరి ప్రభుత్వాధికారులు ఎవరు కూడా మరి బానిసత్వంలో ఉన్నారు ఈ యూదులు, వారి కింద ఆ కాలంలో వారు ఎవరు కూడా కఠినముగా ప్రవర్తించేవారు తప్ప సాఫ్ట్గా వీరు పక్షాన, అది ఖైదీల పక్షాన మాట్లాడేటువంటి అవకాశం లేదు. కానీ మనం చూసినట్లయితే పొంతి పిలాతు చాలా సామరస్యంగా ఒక సాఫ్ట్ కార్నర్తో మరి యేసు పక్షాన అతను మాట్లాడటాన్ని మనం గమనిస్తాం. దీనికి కారణం ఏమిటంటే పొంతి పిలాతు దగ్గర మెనాలస్ అనే ఒక సెక్రటరీ ఉన్నాడు. ఆయన హెబ్రీ భాష బాగా ఫ్లూయెంట్గా మాట్లాడేటువంటి వ్యక్తి, ఈ భాష మీద మంచి పట్టున్నటువంటి వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభులు వారి గురించిన డిస్కషన్ అప్పటికి జూయిష్ సర్కిల్స్లో చాలా రెగ్యులర్గా జరుగుతూ ఉండేది. ఎందుకంటే ఈయన చాలా పాపులర్ అండ్ ఇన్ఫ్లుయెన్షియల్ ఫిగర్. అయితే ఈయన గురించిన సమాచారము పొంతి పిలాతు విన్నప్పుడు అసలు ఈయన బోధనల గురించి తెలుసుకోవాలని, ఈయన ఏమైనా రోమా ప్రభుత్వానికి మరి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడన్న అభిప్రాయం కూడా కొంతమందితో ఉండేది. అది కూడా తెలుసుకోవటానికి పొంతి పిలాతు ఈ మెనాలస్ని పిలిచి, మరి యేసు అనే వ్యక్తి ఎటువంటి వ్యక్తి, అతను ఎటువంటి బోధలు చేస్తా ఉన్నాడు, మన ప్రభుత్వానికి ఏమన్నా అవి వ్యతిరేకంగా ఉన్నాయా, అతని మీద ఒక కన్నేసి ఉంచమని ఈ మెనాలస్కి చెప్తాడు. అప్పుడు ఈ మెనాలస్ అనే వ్యక్తి యేసును చాలా, అతడు అతడి యొక్క ఫాలోవర్స్ క్లోజ్గా యేసును ఫాలో అయ్యారు. ఫాలో అయ్యి కొన్ని విషయాలు సేకరించి పొంతి పిలాతుకు ఈ మెనాలస్ అనే సెక్రటరీ ఏమని రిపోర్ట్ ఇచ్చాడంటే, యేసుక్రీస్తు ప్రభులు వారి బోధనలు ఆయన ఎక్కడా రోమీయులకు వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, కానీ రోమన్లు తన స్నేహితులు అన్నట్టుగానే అతడు వ్యవహరిస్తా ఉన్నాడు అన్న రిపోర్ట్ను ఆయన ఇవ్వటం జరిగింది. అంత మాత్రమే కాక ఒక సందర్భాన్ని ప్రత్యేకముగా మెనాలస్ అతనికి ఇచ్చిన రిపోర్ట్లో మెన్షన్ చేశాడు. అదేమిటంటే, ట్యాక్స్ కట్టేటటువంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన మాటలను అక్కడ అతడు వివరించడం జరిగింది. కైసరుది కైసరుకి ఇవ్వండి, దేవుడిది దేవుడికి ఇవ్వండి అని యేసు మాట్లాడిన మాటలను కూడా ఆ రిపోర్ట్లో అతడు పొందుపరిచాడు. అయితే ఈ పిలాతు తాను సేకరించిన సమాచారం అయితేనేంటి, మెనాలస్ అనే సెక్రటరీ ద్వారా తీసుకున్న విషయాల ఆధారంగా యేసుక్రీస్తు ప్రభులు వారి మీద అతనికి ఒక మంచి అభిప్రాయము, యేసు అతని దగ్గరకి ఇన్వెస్టిగేషన్ కోసం కేసు కోసం రావటానికి ముందే ఏర్పడింది అని మనకి క్లియర్గా తెలుస్తుంది. అది యేసుక్రీస్తు ప్రభులు వారిని సిలువేస్తారు ప్రియులారా, మన అందరికీ తెలుసు. దాని తర్వాత ఎందుకు వేయవలసి వచ్చింది అనే దాన్ని వివరిస్తూ మరి పొంతి పిలాతు తైబీరియస్ చక్రవర్తికి ఒక లెటర్ రాశారు. ఆ లెటర్లో యేసుక్రీస్తు ప్రభులు వారు అసలు ఎలా ఉండేవారు ముఖ కవలికలతో సహా వర్ణించటం జరిగింది. ఎందుకు ముఖ కవలికల ద్వారా వర్ణించారు, అంత డీటెయిల్డ్గా చెప్పవలసిన అవసరం ఉన్నది ఎందుకు ఉన్నదంటే, ఆ రోజుల్లో ఎవరికైనా ఉత్తరం రాసేటప్పుడు ఒక వ్యక్తిని గురించి చెప్పాలంటే అంతే డీటెయిల్డ్గా వర్ణించేవారు. ఎందుకంటే ఇప్పటి టెక్నాలజీలో ఉన్నట్టుగా అప్పట్లో ఫొటోస్ కానీ అవేమీ లేవు. ఒక వ్యక్తి గురించి తెలుసుకోవాలంటే కమ్యూనికేషన్ అనేది చాలా తక్కువగా ఉండేది. ఇన్ డీటెయిల్డ్గా వివరించేవారు. ఆ రిపోర్ట్లో యేసు గురించి ఏ రకంగా పొంతి పిలాతు వివరించారంటే, యేసు యొక్క జుట్టును గురించి చెబుతూ ఆయన యొక్క జుట్టు మరి గోల్డెన్ కలర్లో ఉండేదని, అది భుజముల వరకు వ్యాపించి ఉండేదని, అలాగే ఆయన ఫోర్ హెడ్ అంతా కూడా చాలా చూడటానికి చాలా ప్లెజెంట్గా కనపడేదని, అలాగే జుట్టు మధ్య భాగములో ఒక పార్టిషన్ అనేది ఉండేదని, అంటే చాలామంది పాపిడి తీస్తారు మధ్య పాపిడి, అయితే ఈ పార్టిషన్ అనేది ఉండేదని, అటువైపులా ఇటువైపులా జుట్టు ఇక్కడ షోల్డర్స్ వరకు వ్యాపించి ఉండేదని, నజరేయులు ఆ రకమైన హెయిర్ స్టైల్ కలిగి ఉండేవారు ప్రియులారా ఆ రోజుల్లో. అలాగే యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క గడ్డం విషయానికి వస్తే చాలా థిక్కిష్ బియర్డ్ కలిగి ఆయన ఉండేవారని, అలాగని పొడుగుపాటి గడ్డం ఆయనకు ఉండేది కాదని, ఒక ఫోర్కిష్ ఆ ఆ యొక్క ఆకారంలో ఆయన యొక్క గడ్డం ఉండేదని ఆయన రాశారు. అంత మాత్రమే కాక అతని ముఖం మీద ఎక్కడా కూడా మచ్చలు కానీ ముడతలు కానీ లేనే లేవని, చాలా రెడ్డిష్ కలర్లో చాలా అందంగా ఆయన ఉండేవాడని అతడు వివరించడం జరిగింది. అతని కళ్ళు గ్రేయిష్ కలర్లో ఉండేవని, అలాగే అతని ముక్కు అలాగే నోరు ఇంకా పెర్ఫెక్ట్గా ముఖ కవలికలకి అనుగుణముగా చెక్కబడినట్టుగా ఉండేదని, ఒక ఫెయిర్ కాంప్లెక్షన్తో ఒక రెడ్డిష్ కలర్లో ఆయన ఉండేవారని, అప్పట్లో ఉన్న యూదులకు కొంచెము భిన్నంగా చాలా లైటర్ కలర్లో యేసుక్రీస్తు ప్రభులు వారు ఉండేవారని ఆయన రాశారు. అంత మాత్రమే కాక ఆసక్తికరమైన విషయం ఆయన ఏం చెప్పారంటే, ఖైదీలు సాధారణంగా శిక్షను పొందుకునేటప్పుడు, తీర్పును పొందేటప్పుడు కొంతమంది ఏదైనా వారికి మరణశిక్ష కానీ ఇబ్బందికరమైన శిక్ష విధించబడితే వాళ్ళు అరిచేవారని, రోధించేవారని, కొంతమంది రెబల్స్ అయితే ఫైట్ చేసే ప్రయత్నం కూడా, తిరుగుబాటు చేసే ప్రయత్నం కూడా చేసేవారని, ఇంకొంతమంది అయితే బెగ్ చేసే ప్రయత్నం అంటే ప్లీడింగ్ చేసేవారు, బ్రతిమాలుకునేవారని, యేసులో ఆ బ్రతిమాలుకునే ధోరణి కానీ, ధిక్కరించే ధోరణి కానీ, ఆ భయము కానీ ఆయన కళ్ళల్లో ఎక్కడా కూడా కనపడలేదని, అయితే యేసు తన వైపు చూసిన చూపు తనని ఇంకా హాంట్ చేస్తూ ఉందని, ఆ చూపు ఎలా ఉందంటే తానేదో ఖైదీ అన్నట్టుగా కాక ఆ ట్రయల్ విధిస్తున్న నేనేదో ఖైదీని అన్నట్టుగా నా వైపు అతడు చూశాడు అని ఆయన ఏమని రాశాడంటే, అతడు లుక్స్ ఎలా ఉన్నాయి అంటే as if I was in trial, నేనే ట్రయల్లో ఉన్నాను అని నాకు అభిప్రాయము కలిగేలాగా అతడు నా వైపు చూశాడు అని ఆయన క్రిస్టల్ క్లియర్గా యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి వర్ణించారు. ఇంకా విషయాలు ఏమని రాశారంటే, సిలువ వేయటానికి కలిగిన కారణాన్ని కూడా ఆయన వివరించడం జరిగింది. అలాగే ఇద్దరు మధ్యన జరిగిన సంభాషణను కూడా పొంతి పిలాతు టైబీరియస్కు ఆ ఉత్తరములో వివరించారు. నువ్వు రాజువా అని అడిగినప్పుడు యేసు ప్రత్యుత్తరం ఇచ్చారు, నా రాజ్యము లోక సంబంధమైనది కాదు అని ఆయన ప్రత్యుత్తరం ఇవ్వటము, ఇతర కాన్వర్జేషన్ను కూడా ఆయన రాయటం జరిగింది. అయితే సిలువ ఎందుకు వేయవలసి వచ్చిందంటే, నా దృష్టికి ఆయన ఇన్నోసెంట్గా కనిపించినప్పటికీ కూడా అప్పుడు బయట చాలా అల్లరి చెలరేగుతోందని, ఇంకా అల్లరిని కంట్రోల్ చేయాలని, యెరూషలేము యొక్క క్షేమాన్ని, యెరూషలేము యొక్క శాంతిని దృష్టిలో పెట్టుకుని ఆ నిర్ణయాన్ని తీసుకున్నానని, అలాగే యెరూషలేము వంటి ఒక కేంద్రాన్ని పరిపాలించడం అనేది చాలా, గవర్న్ చేయటం అనేది చాలా కష్టతరమైన విషయం అని కూడా మరి టైబీరియస్కు పొంతి పిలాతు వివరించారు. అప్పటికి తన దగ్గర కేవలము ఒక సెంచూరియన్ అంటే ఒక శతాధిపతి మాత్రమే ఉన్నారని, ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ సోల్జర్స్ మాత్రమే, కొంతమంది సైనికులు మాత్రమే, సైనిక బలము కూడా తన దగ్గర చాలా తక్కువగా ఉన్నదని, బయట ఏమైనా అల్లరి జరిగితే మరి ఇంకా కంట్రోల్ చేయటం కూడా కష్టం. ఒకవేళ తాను యేసును బలవంతంగా విడిచిపెట్టినప్పటికీ యెరూషలేము వాస్తవ్యులకు ప్రవక్తలను రాళ్లతో కొట్టి చంపిన చరిత్ర కూడా ఉన్నదని, సో ఆ చరిత్రను దృష్టిలో పెట్టుకుని, అల్లరి విపరీతంగా చెలరేగటాన్ని దృష్టిలో పెట్టుకుని, యెరూషలేము యొక్క క్షేమాన్ని అలాగే యెరూషలేము శాంతిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఈ నిర్ణయాన్ని తాను తీసుకున్నాను అని మరి పొంతి పిలాతు ఈ టైబీరియస్కు వివరించటం జరిగింది. అయితే యేసు చనిపోయిన తర్వాత భూమి రెండుగా చీలినట్టుగా, మరి చీకటి దేశమంతా వ్యాపించినట్టుగా కూడా అతడు తన ఉత్తరంలో రాశాడు. అయితే యేసు చనిపోయిన తర్వాత ఆ మెమరీస్ తన్ని హాంట్ చేసేవని అనేక సార్లు అతడు భయాందోళనకు గురైన సంఘటనలను గురించిన వివరాలను కూడా పొంతి పిలాతు మరి అక్కడ రాసినట్టుగా ఆ ఉత్తరంలో క్లియర్గా మనకి తెలుస్తుంది. అయితే ప్రియులారా, ఈ ఉత్తరము, ఈ నేపథ్యము, దీని సందర్భంగా మనకి అర్థమవుతున్న విషయం ఏమిటంటే, పొంతి పిలాతే కాదు, అనేక మంది వాస్తవానికి నమ్మారు యేసు ఇన్నోసెంట్ అని, యేసు is not guilty అని. అయినప్పటికీ కూడా అప్పటున్న రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా, అప్పటున్న బయటున్న అల్లర్లు చెలరేగకూడదు అన్న ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకుని, శాంతిని దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఈ సత్యవర్ధనుడైన యేసయ్యకు, ఏ యేసయ్యకు, మన యేసయ్యకు వారు సిలువ వేశారని క్రిస్టల్ క్లియర్గా తెలుస్తాం. కాబట్టి ప్రియులారా, ఈ గుడ్ ఫ్రైడే రోజు ఈ సందేశాన్ని మీ అందరికీ అందించడంలో నా యొక్క ఆలోచన ఏమిటంటే, ఈ మరుగై ఉన్న సత్యము మీరు తెలుసుకోవాలని నేను ఎందుకు ఆశపడ్డానంటే, యేసుక్రీస్తు ప్రభువు వారు సిలువ వేయబడ్డారు రెండు వేల సంవత్సరాలు, మన అందరికీ బాగా తెలుసు. ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ దోషము చేయలేదు. మరి క్లియర్గా దైవ లేఖనాలు బైబిల్లో తెలియజేస్తున్నాయి. చరిత్రలో కూడా ఆయన ఏ తప్పు చేయలేదని ఆయన శిక్షను విధించిన వారే మరి ఒప్పుకున్నారు. తర్వాత రోజుల్లో అయితేనేంటి, అప్పటి కాలంలో అయితేనేమిటి అనే విషయాన్ని మీ ముందు తీసుకొని రావాలని టైబీరియస్కు పొంతి పిలాతు రాసిన ఈ రహస్య లేఖ, అందులో ఉన్న యేసు గురించిన వర్ణన, అలాగే ఈ వివరాలన్నింటినీ కూడా మీ ముందుకు తీసుకొని రావటం జరిగింది. కాబట్టి ప్రియులారా, ఎందుకు యేసు శిక్షించబడ్డారు అంటే అల్లరి ఎక్కువ అవుతున్నదని మరి ఏమీ చేయలేక పిలాతు యేసుకు శిక్ష విధించాడు తప్ప బైబిల్లో అదే రాయబడి ఉంది, చరిత్ర కూడా అదే వాస్తవాన్ని తెలియజేస్తుంది. మొదటి శతాబ్దపు చరిత్రకారులైన ఫ్లావియస్ జోసెఫస్ వంటి వారు దీన్నే నమ్మారు అన్న విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ గుడ్ ఫ్రైడే రోజున యేసయ్య చేసిన త్యాగము మరి ఎంత గొప్పదో, మరి ఎటువంటి సాక్ష్యాన్ని ఆయనను హింసించిన వారే తర్వాత రోజుల్లో మరి తెలుసుకున్నారు అనేది చాలా గొప్ప విషయము. ఈ రోజు మనము ఆయనను పూర్ణాంగీకరించుటకు ఇది ఉపకరిస్తుంది అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితము ఏ నేరము చేయకపోయినా, ఏ తప్పు చేయకపోయినా, ఆయనలో ఏ దోషము లేకపోయినప్పటికీ దైవ కుమారుడు సింహాసనాన్ని విడిచిపెట్టి, తండ్రి పక్షాన మరి ఉండాల్సిన భాగ్యాన్ని విడిచిపెట్టి మన కోసము మరి ఆ యొక్క శరీరాన్ని ఆయన ధరించి ఆయన రక్తార్పణం అయిపోయాడు, ఆయన మరణించాడు, హింసించబడ్డాడు అనేది గుర్తుపెట్టుకో. చిన్న సూది గుచ్చుకుంటేనే అమ్మ అంటామే, చిన్నది ఏదైనా వేడి వంట చేస్తున్నప్పుడు కాలితేనే ఆడవాళ్ళు దాన్ని భరించలేక దాని చుట్టూ దానికి ఏదో ఒక మెడిసిన్ అప్లై చేసుకునే ప్రయత్నం రెండు మూడు రోజులు ఆ బాధ ఉండి ఎప్పుడు చూసినా ఆ వేలునో చేతినో చూసుకుని మరి ఇబ్బంది పరచబడతారే. మరి మేకులతో కొట్టబడిన యేసయ్య ఎంత గాయపరచబడ్డాడు, ఎంత హింసించబడ్డాడు అనేది మరొక్కసారి మనం మననకు తెచ్చుకుందాం. అలాగే కేవలము బైబిల్లో ఉన్న మాట కాదు, యేసు అన్యాయంగా బలి అయ్యారనేది చరిత్ర చెబుతున్న వాస్తవిక సత్యం అనేది గమనిద్దాం. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకై పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.